కొత్తపేట్ డిసిఎం అసోసియేషన్ ఆధ్వర్యంలో ఘనంగా వినాయక చవితి వేడుకలు ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ గత 11 ఏళ్ల నుండి ఇక్కడ వినాయకుడిని ప్రతిష్ఠించి ఎంతో ఘనంగా పూజలు నిర్వహిస్తున్నామని తెలిపారు. ఆ వినాయకుడి దయ వల్ల ప్రజలందరూ బాగుండాలని కోరారు. ఐదవ రోజు నిమజ్జన కార్యక్రమం ఉంటుందని అన్నారు. ఇందులో భాగంగా అన్నదాన కార్యక్రమం ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో యాదయ్య, వెంకటేష్, లక్ష్మీనారాయణ, సత్యనారాయణ, శ్రీనివాస్ గౌడ్, కృష్ణ గౌడ్, ఎల్లేష్, ఐలేష్ తదితరులు పాల్గొన్నారు.
వలసినావు నిద్రపోని, వలసినావు నిద్రపోని, వలసినావు నిద్రపోని, వయ్య తాత నిద్రపోని, వయ్య తాత నిద్రపోని, వయ్య తాత నిద్రపోని.
వినాయక చవితి శుభాకాంక్షలు. మేము ఇక్కడ ఒక 10 సంవత్సరాల నుంచి వినాయకుని ఇక్కడ కొలువు పూజ జరుపుకుంటున్నాం. అందరూ సకల సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాం.
ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. మా డ్రైవర్ సోదరులు ఇక్కడ కొత్తపేట ఇక్కడ అడ్డపైన 10-11 సంవత్సరాలు అవుతుంది. ప్రతి సంవత్సరం నిత్యం ఒక 9 రోజులు, 5 రోజులు నవరాత్రులు, 5 రోజులు ఇలా జరుపుకుంటున్నారు. వారికి వారి కుటుంబాలకి ఎల్లవెల్లలా గణేశుడు వాళ్ళకి శుభం కలిగించాలని, ఆయు ఆరోగ్యాలు అన్ని సకల విద్యలు కలగాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం.
మేము కొత్తపేట అడ్డా అసోసియేషన్ తరఫున మేము ప్రతి సంవత్సరం 11 సంవత్సరాలు, 10 సంవత్సరాల నుంచి మేము ఈ గణేష ఉత్సవాలు, నవరాత్రి ఉత్సవాలు జరుపుకుంటున్నాం. అందరూ డ్రైవర్లు, ఓనర్లు అందరం తమ మన భేదం లేకుండా అందరం మంచిగా సుఖ సంతోషాలు ఉండాలని మంచిగా జరుపుకుంటూ సంతోషంగా ఉంటున్నాం. డ్రైవర్లు, ఓనర్లు అనేది భేదాలు లేవు. అందరూ మంచిగా మతం అనేది భేదాలు, కుల మత భేదాలు తేడా లేకుండా సామరస్యంగా మంచిగా జరుపుకుంటున్నాం.